గురుగారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. A P deputy C M pawan kalyan తన వ్యక్తిగతంగానే వెళ్ళారు తమిళనాడు కొన్ని టెంపుల్స్ కి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ కి కొడుకు అకీరానందన్తో కలిసి వెళ్ళాడు. అరుల్మిగు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ ని విజిట్ చేశారు. అయితే నార్మల్ గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రాజకీయ నాయకులు రాజకీయ పదవి కోసం కానీ లేకపోతే అలాగే ఒక పొజిషన్ రావడానికి కానీ విజిట్ చేస్తారు అనేది నేను విన్నాను. అలాగే వాళ్ళ బాబు అకీరానందన్ కూడా ఫ్యూచర్ లో కాబోయే హీరో, అందుకని కూడా తీసుకెళ్లాడు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అసలు వాళ్ళు ఎందుకు వెళ్ళారు అని కాదు, నార్మల్ గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎందుకు చేస్తారు, ఈ గుళ్ళు ప్రాముఖ్యత ఏంటి? ఈ తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఫేమస్ కదా అండి, అసలు ఆ గుడుల ప్రాముఖ్యత ఏంటి, ఎవరెవరు దర్శనం చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పండి.
అవును. సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు పరమశివుడికే గురువు, అంత ఈశ్వరుడికే గురువు, తండ్రికి, సొంత తండ్రికే గురువు ఆయన.
ఓ, ఈశ్వరుడికి గురువు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంటే ఎలా అంటే
కుమార గురవే నమః. కొన్ని సందర్భాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అడిగి శివుడు తెలుసుకుంటాడు.
ఉమ్.
ఆది గురువు పరమేశ్వరుడైతే శివుడికే గురువు ఈయన, అదొకటి అడుగుతాడు.
అంటే డౌట్స్ వస్తే కొడుకుని అడుగుతారు ఈశ్వరుడు. యా.
నెక్స్ట్ నెంబర్ టూ, మనకి పవన్ కళ్యాణ్ గారు పాపం ఆయన ఈ యొక్క తమిళనాడులో అరుల్మిగు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళకి వెళ్ళారు. ఆరు గుళ్ళు ఉంటాయి మనకి తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెందినటువంటి. తిరుచెందూర్ అందరికీ తెలిసిందే, పళని అందరికీ తెలిసిందే, తిరుత్తణి అందరికీ తెలిసిందే.
అవును, పళని అందరికీ తెలుసు.
ఇంకా మూడు కొంచెం నోరులు తిరగనటువంటి ఊర్లు ఉంటాయి. అవి ఏంటంటే తిరుపరన్ కుంద్రం ఇదొకటి, తర్వాత స్వామి మాలాయ్, స్వామి మలాయ్ అంటాం.
ఓకే, స్వామి స్వామి మలై.
నెక్స్ట్ మూడోది పజా ముదిర్ చోలై. ఈ ఆరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు. అందులో పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాల సుబ్రహ్మణ్యం అంటాం, చిన్నపిల్లాడిలాగా ఉంటాడు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఒక రెండు మూడు రోజులు యాత్ర పెట్టుకొని చేసేస్తారు. మధురైకి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్తారు అని అంటే మనకి కారణాలు వ్యక్తిగతం కదా వాళ్ళకి. ఆయన కూడా మామూలు మనిషే పాపం.
అవును.
అధికారం కావాలనుకున్న వాళ్ళు పవర్ అంటే ఆయన చెప్పింది పది మంది వినాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి. కమాండింగ్ కుజుడు, మిలిటరీ కమాండర్ అంటారు, చీఫ్ కమాండర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని.
ఓకే.
అందుకే ఆర్మీ, పోలీస్, సెక్యూరిటీ గార్డులు వీళ్ళందరూ కూడా కుజుడు అంశతో పుడతారు వాళ్ళు. కుజుడి ప్రభావం ఉంటుంది వాళ్ళకి. అలాగే అఖీరాకి వాళ్ళ కొడుకుకి ఇప్పుడు సుబ్రహ్మణ్యం ఈయన పవన్ కళ్యాణ్ చూసినప్పుడు ఆయన వివాహ వ్యవస్థలో ఎలా ఉంటాయంటే రెండు మూడు పెళ్ళిళ్ళు అవడం ఇలాగన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కుజదోషాల వల్ల జరిగినాయి. అది హెరిడిటరీగా పిల్లలకి ఎవరికైనా రావచ్చు. కాబట్టి అరే జాతకాల్లో చెప్తున్నాడు క్లీన్గా.
రావచ్చు అది.
జీన్స్ అంటే ఏంటి, అదే జ్యోతిష శాస్త్రంలో భావాలు అంటారు.
ఓకే.
కాబట్టి పెద్దలు పండితులు ఏం చెప్తారంటే ఇలాంటివన్నీ రాకుండా ఉండడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోమని చెప్తారు. అలాగే అతను సినిమాల్లోకి వెళ్తున్నాడు, సక్సెస్ కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి సినిమాల సక్సెస్ గురించి కూడా ఆయన వెళ్ళుండొచ్చు. వ్యక్తిగతంగా పాపం ఆయన భక్తి భక్తిపరుడు కాబట్టి వారాహి దగ్గరికి వెళ్ళాడు, బెజవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్తాడు, కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన మెగాస్టార్ కాబట్టి, సూపర్ స్టార్, పవర్ స్టార్ కాబట్టి ఏ ఆలయానికి వెళ్తే ఆలయం ఇంకా ఫుల్ బిజీ అయిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు వారాహి దగ్గరికి వెళ్ళాడు మహానుభావుడు. వారాహి ఆ చిన్న సందులో లక్షల మంది జనాలు వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు చాలా ఖాళీ దొరకట్లేదు.
అవును. హ్మ్.
కొండగట్టు ఆంజనేయ స్వామి ఫేమస్ చేసేసాడు, ఆంజనేయ దీక్ష చేసేస్తున్నారు అందరూ.
హ్మ్.
వారాహి దీక్ష అన్నారు, వారాహి వాహనం పేరు పెట్టారు, వారాహి అమ్మవారిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
అమ్మవారు ఈయన్ని ఎక్కడికో తీసుకెళ్ళడం కాదు, ఈయన అమ్మవారిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు.
<chuckles> హ్మ్.
కాబట్టి ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద పడింది మా గురువు గారి కన్ను.
హ్మ్. హ్మ్.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తున్నారు. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఆల్రెడీ అక్కడ నిఘా వేసేసి అక్కడ కూర్చున్నారు. ఎందుకని భక్తులు తెగ వెళ్ళిపోతా ఉంటారనమాట.
హ్మ్.
అందులో పవన్ కళ్యాణ్ ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా లక్షల మంది పెరిగిపోతారు.
అవును. అవును. వెళ్తారు.
ఇకపోతే అక్కడ ఆ దేవాలయం రాక్ కట్ ఆర్కిటెక్చర్ ఉంటుంది, రాతితో బ్రహ్మాండంగా చెక్కబడినటువంటి ఆర్కిటెక్చర్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ఆరవ శతాబ్దంలో పాండ్యులు ఈ ఇది జయించారు, ఇది కట్టారనమాట ఈ దేవాలయాన్ని.
ఓకే. పాండ్యులు. హ్మ్. హ్మ్.
తర్వాత అసలు ఆ దేవాలయంలో సురపద్మన్ అనేటటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు.
హ్మ్.
ఆ రాక్షసుడు ప్రపంచాన్నంతటినీ కూడా విశ్వంలో మహిషాసురుడు, భస్మాసురుడు, తారకాసురుడు ఎలా ఉన్నాడు, ఆ వీడు ఒకడు అనమాట సురపద్మన్.
హ్మ్. అలాగే ఈయన. హ్మ్. సురపద్మ.
అటువంటి వాడు బేభత్సంగా జనాల్ని బాధిస్తుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వచ్చి వాడిని చంపేస్తారు. చంపేసి ఆ తర్వాత ఇంద్రుడు అల్లుడు అనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
హుహు. హ్మ్.
ఇంద్రుని యొక్క కుమార్తె పేరు దేవసేన.
హ్మ్.
ఆ దేవసేన అమ్మవారిని ఈ గుళ్ళో పెళ్లి చేసుకుంటాడు.
హ్మ్.
కాబట్టి ఈ ఆరు క్షేత్రాల్లో కూడా లవ్ మ్యారేజ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది.
<chuckles> హ్మ్.
అందుకని ఇంద్రుడు కూతురు అనమాట. పిల్లని ఇస్తానంటే ఆ సర్లే తర్వాత చూస్తానని పార్వతీదేవి మీద అలిగి వెళ్ళిపోయాడు.
అదే. హ్మ్.
తర్వాత ఆయనకు నచ్చి చేసుకున్నాడు వల్లి అమ్మవారిని, దేవసేన అమ్మవారిని. కాబట్టి ఇప్పుడు నువ్వు బాగా గమనిస్తే బంధువులు బంధువులే పెళ్లిళ్ళు చేసేసుకుంటారు దేవుళ్ళలో. విష్ణుమూర్తి ఏమో పార్వతీదేవి చెల్లెలు అన్న, ఏ ఈ ఇంద్రుడి కూతురునేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చేసుకున్నాడు.
హుహు. హ్మ్.
ఇంద్రుడు చుట్టమైపోయాడు. విష్ణుమూర్తి ఏమో చుట్టం పార్వతీదేవి ద్వారా. అంతా బామ్మర్దులు బామ్మర్దులు వీళ్ళే అనమాట. మొత్తం ఏ బంధువుని తీసుకో.
హ్మ్.
అలాగా కృష్ణుడు పార్వతీదేవి అన్నే కదా, ఇలాగనమాట.
హుహు.
సో మరి మన మన పరిస్థితి ఏంట్రా, మీరు మీరందరూ చుట్టాలు పెట్టేసుకుని చుట్టరికాలు పెట్టి మానవులను మమ్మల్ని ఇలా వదిలేశారంటే నువ్వు కూడా అవ్వు అంటున్నారు.
హ్మ్.
అదే సాధన.
<chuckles> హ్మ్.
మనం కూడా అయితే మనకు కూడా చేస్తారు.
యాహ్!
కాబట్టి ఈ యొక్క సురపద్మన్ అనేటటువంటి రాక్షసుడిని చంపాడు కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాల ఆరిటిలో కూడా దేవసేనను పెళ్లి చేసుకున్నాడు. ఇదే స్థల పురాణం చెప్తారు.
హ్మ్.
అండ్ ఇక్కడ ఏంటంటే చక్కగా ఫస్ట్ డే రోజున మూడు యాత్రలు చేసేయచ్చు వీళ్ళు.
హుహు.
ఒకటి పళని కొట్టేయచ్చు. ఆ తర్వాత మనము దగ్గరగా ఉండేది పజా ముధిర్ చోలై, ఇది ఒకటి ఒకే రోజు అయిపోద్ది.
ఓకే. హ్మ్.
తిరుపరన్ కుంద్రం, ఈ మూడు కలిపి ఒక రోజులో చేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
రెండవ రోజున తిరుచెందూరు ఊరు వెళ్ళొచ్చు, అక్కడ దూరం కాబట్టి.
ఓకే.
ఇకపోతే మూడవ రోజున మనం స్వామి మలై అనేటటువంటి దాన్ని దర్శించవచ్చు. నాలుగో రోజున తిరుత్తణి దర్శనం చేసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క గుళ్ళన్నీ కూడా దర్శనం చేసుకోవడానికి ఒక ప్లానింగ్ అనమాట. ఇన్ని రోజులు పడుతుందని రఫ్ స్కెచ్ ఇచ్చాము. అంటే ఇంకా తొందరగా వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోగలిగితే మంచిది.
అసలు ఎటువంటి కోరికలతో వెళ్ళాలి, ఏ సమస్యల నివారణ కోసం వెళ్ళాలో చెప్పండి.
ఆ అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగానే అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, ఇన్కమ్స్ రావు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేసుకోవాలి.
ఓకే.
కుజ దోషాలు, సర్ప దోషాలు, కాలసర్ప దోషాలు ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిపతి. పెళ్ళిళ్ళు కావు, నోటి దగ్గరకు వచ్చిన పెళ్ళిళ్ళు ఆగిపోతా ఉంటాయి. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు ఒక అమ్మాయి నా శిష్యురాలు కుదుర్చుకొని పెట్టుకుంది పాపం. మీ అమ్మాయి పీజీ, వాడొక పిచ్చి ముండా కొడుకు, ఆ పెళ్లి కొడుకు చేసుకునే వాడికి నేను ముందే చెప్పానమ్మా, వాడు మిథున్ నీది మిథున రాశి, వాడిదేమో కన్యా రాశి, వాడు పెళ్లి కాదు, ఇది పెళ్లి పీటల మీద నుంచి లేచిపోతాడంటే సరదాగా అనుకుంది.
సెట్ అవ్వదు.
వాడు పని మనిషి పని మనిషి దానికి ఒక పిల్ల కూడా ఉంది, దాంతో లేచి వెళ్ళిపోయింది.
అయ్యయ్యో.
ఆ పిల్ల నవ్వుకొని చచ్చిపోయింది, ఏడుపు రాలేదు ఆ పిల్లకి, ఎందుకంటే ముందే మనం చెప్పాం కాబట్టి. కాబట్టి ఇట్లాంటి దోషాలు అన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెందినవి. కాబట్టి ఎవరైతే సంతానం లేనటువంటి వాళ్ళు, మళ్ళీ చాలా సంవత్సరాల నుంచి సంతానం కలగరు, వాళ్ళకు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఏమండి మేము చాలా కాలం నుంచి స్థలాలు కొనాలనుకుంటున్నామండి, కొన నోటి దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయండి అంటారు, వాళ్ళు కూడా ఇదే. రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏమండి చాలా పెట్టుబడి పెట్టామండి, సాగు చేసి పెట్టాము, అవ్వడం లేదండి, వాళ్ళు కూడా రియల్ కుజుడే. వ్యవసాయం, భూమికి సంబంధించినటువంటి భూమి పుత్రుడు ఆయన, అంగారకుడు గ్రహానికి అధిపతి ఆయన.
ఓకే.
కాబట్టి సర్పాలు అనంతాది నవకుల నాగదేవతాభ్యో నమః అంటాము. అవన్నీ కూడా ఆ తొమ్మిది కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కంట్రోల్లోకే వస్తాయి. తక్షకుడు కానీ ఎవరైనా సరే, వాడు కాళీయుడైనా ఎవరైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిపతి. కాబట్టి నాగదేవత, సర్పదేవతలు, మగదేవుళ్ళు, ఆడదేవుళ్ళు, సర్పాలు అని అంటాం కదా, అన్ని కేటగిరీస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలోకే వచ్చేస్తాయి అధిప ఆధిపత్యం. కాబట్టి మురుగన్ అని తమిళనాడులో అంటాం. తమిళనాడులో ఈయన్ని చాలా చిన్న బాబుగా చూసుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ప్రశస్తమైందనమాట.
అవునండి, తమిళనాడు.
అందువలన ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క అధిపతి. కుజుడికి అధిపతి దక్షిణ దిక్కు కాబట్టి మనకి మద్రాస్ అంతా కూడా మనకి సౌత్ సైడ్ ఉంది కాబట్టి మనందరం సౌత్ వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా మనం అసలు చేయాల్సిందే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అందుకే మనందరికీ కూడా కుజదోషాలు ఉంటాయి, యాక్సిడెంట్లు అవుతాయి, కుక్కలు కరుస్తాయి. నన్ను కూడా కరిచింది చిన్నప్పుడు కుక్క.
ఓ ఓ
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎప్పుడైతే వీక్ అవుతాడో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేసిన తర్వాత నాకు ఐదారు యాక్సిడెంట్లు అయిపోయినాయి. Don't care. ఎప్పుడు చిన్నప్పుడు పైనుంచి పెద్ద ఇది ఉంది స్లోప్, దాన్ని చిన్నపిల్లల సైకిల్ ఉంటుంది కదా, నేను స్టూడెంట్ అప్పుడు స్టైల్ సైకిల్ పట్టుకుని అప్ప అని వెళ్తున్నాను, అది బ్రేక్ పడట్లేదు, పడిపోయింది, లారీ కింద పడిపోయింది వెళ్ళి.
ఓకే. అయ్యో అయ్యో,
కానీ ఏం కాల. ఆడెవడో డాక్టర్ దెబ్బ తగిలిందని తీసుకెళ్తే ఆ డాక్టరు నేను మా మా వదిన గారు వచ్చి దింపొస్తాను రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాడు.
అదృష్టం.
ఇక్కడేమో రెండు గంటలు కూర్చోబెట్టాడు.
అమ్మో.
అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాలుడి రూపంలో వచ్చి, పిచ్చోడా గాలి వెళ్ళిపోతుంది, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేయించుకో, కుట్లు వేయించుకో అన్నాడు. వేయించుకున్నాను. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా కూడా డైరెక్ట్ చేస్తాడు.
కాబట్టి చక్కగా మనందరం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే మంగళవారం నాడు చేసుకోవాలా.
అద్భుతం అసలు మీరు చెప్పింది.
ఎర్రని పుష్పాలు, మందార పుష్పాలంటే ఇష్టం, ఎర్రని పండు, దానిమ్మ పండు ఇవన్నీ ఇష్టం.
హ్మ్.
అపార కుబేరులను చేస్తాడు. బోల్డంతమంది నా శిష్యుల్లో ఎగ్జాంపుల్. My హోమ్ కన్స్ట్రక్షన్స్ అధినేత రామేశ్వర్ గారు, జగపతిరావు గారు, వాళ్ళ పిల్లలు నా దగ్గరే చదివారు.
హ్మ్.
ఇద్దరు మగ పిల్లలు.
హుహు.
మధుపాల ఆయన జగపతిరావు గారు అమ్మాయి, నేనే టీచర్ని వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారు, అంత కోటీశ్వరులు అయ్యారు.
హ్మ్. అబ్బా!
శ్రీలక్ష్మి గారు వాళ్ళ భార్య, వీళ్ళంతా కూడా మరి ఈ ఆరాధనే అనమాట.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎవరినన్నా చూసుకో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన వాళ్ళు మామూలుగా ఉండరు, టాప్ రేంజ్కి వెళ్ళిపోతారు.
హ్మ్. అయితే ఇప్పుడు మీరు చెప్పారు నిజమే.
ఉమ్, ఉమ్,
చాలా గొప్పగా చెప్పారు. ఇప్పుడు మీరే అన్నారు ఏంటి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు అని.
ఉమ్,
నిజంగా ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఇప్పుడు తమిళనాడు వరకు వెళ్ళి అంత ట్రిప్ కూడా వెళ్ళలేని స్థితిలో ఉండొచ్చు కొంతమంది.
ఉమ్, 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 ఉమ్.
అంటే నేను జనరలైజ్ చేసి చెప్తున్నా. సో అలాంటి వాళ్ళు దగ్గరలో ఉన్న దేవాలయంలో చేసుకోవచ్చా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం?
ఆ, చేసుకోవచ్చు. అసలు దేవాలయానికి వెళ్ళ అసలు దేవాలయానికి వెళ్ళాల్సిన పని లేదమ్మా.
అది ఎలా చేయాలో చెప్పండి ఒకసారి. హ్మ్.
మనం ఇంట్లోనే సుబ్రహ్మణ్య తత్వాన్ని పట్టుకోవాలి. సుబ్రహ్మణ్య ఆ శివుని కుమారుడు సుబ్రహ్మణ్యుడు బాల రూపంలో ఉంటాడు.
ఏంటి ఆ తత్వం చెప్పండి. హ్మ్.
చిన్న పిల్లోడికి చిన్న చాక్లెట్ ఇస్తే వాడు ఎంతో ఖుషి అయిపోయి మనం అడిగిన పనులు చేస్తాడు.
అవును కదా! హ్మ్.
అదే పెద్దవాళ్ళకి చాక్లెట్ ఇస్తే పడిపోయా, స్వీట్ ప్యాకెట్ ఇచ్చిన పడిపోయా, పట్రా లంచం పట్రా, నాకు కోటి రూపాయలు పట్రా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చిన్నపిల్లలు ఒక చాక్లెట్కే చేసేస్తాడు. వాళ్ళ అమ్మకి వెళ్ళి రికమెండేషన్ చేస్తాడు.
చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. హ్మ్.
ఏ పనులైనా సరే ప్రపంచంలో విష్ణుమూర్తి శివుడు కూడా చేయలేని పనులు ఇద్దరే చేయగలుగుతారు.
హ్మ్.
ఎవరా ఇద్దరు అంటే వినాయకుడు ఒకడు, కుమారస్వామి ఒకడు.
ఎవరు? సుబ్రహ్మణ్యం.
ఎందుకంటే వీళ్ళు పార్వతీదేవి కొడుకులు వీళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీకి వెళ్ళి మమ్మీ చూడు ఈ పని మా ఫ్రెండ్స్ అడుగుతున్నారంటే ఆదిశక్తి ఆమె నిమిషంలో చేసి పడద్ది.
హ్మ్. హ్మ్.
అదే విష్ణుమూర్తి వెళ్ళి ఆ చెల్ల అంటే కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, పెళ్ళా అమ్మని శివుడు అడిగితే కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, బ్రహ్మదేవుడు వీళ్ళు ఎవరు చేయలేరు.
హ్మ్. హ్మ్.
కానీ శివ సుబ్రహ్మ సుబ్రహ్మణ్యం మురుగన్ చేస్తాడు, తర్వాత వినాయకుడు చేసేయగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
అందుకనే మురుగన్కి అసాధ్యమైనది లేదు.
హ్మ్. రైట్.
అది చీఫ్ కమాండర్, దైన్య సైన్య అధ్యక్షుడు ఆయన.
హ్మ్.
భండాసురుడి దగ్గర నుంచి అన్ని రాక్షసుల్ని తుదముట్టించాడు. తారకాసురుడు వాళ్ళ అమ్మే ట్రైనింగ్ ఇచ్చి పంపించింది యుద్ధానికి.
హ్మ్.
కాబట్టి వెల్ ట్రైన్డ్ వాళ్ళ అమ్మ దగ్గర శక్తి అనే ఆయుధం తన తల్లే ఆయుధంగా వచ్చి తన చేతిలో ఉంది.
అవును. అవును.
అందుకని ఆ వేలు మురుగన్ అని అంటాం ఆ శక్తి ఆయుధాన్ని ధరించి.
హ్మ్.
అందువలన ఖచ్చితంగా ఎవరైతే వెళ్ళలేరో అటువంటి వాళ్ళు డబ్బులు పాడు చేసుకుని వెళ్ళమని ఎవరు చెప్పట్లేదు.
హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర తత్వం అంటే సర్వము వ్యాపకుడై ఉంటాడు, ఆల్ పర్వేడింగ్, సర్వ శక్తిమంతుడు, అంత నువ్వు ఏది అడిగినా సరే చేసేయగలుగుతాడు.
హ్మ్.
చిన్న సందులో నుంచి సూది దూరే సందులో నుంచి ఏనుగును కూడా దూరిపోయగలుగుతాడు.
హ్మ్.
తర్వాత ఆ omniscient, omnipotent, omnipresent అన్ని చోట్ల ఉంటాడు, ఒంటరిగా ఉంటాడు, ఒక్కడే ఉంటాడు, ఒక్కడే తానై ఉంటాడు. కాబట్టి ఇటువంటి గొప్ప తత్వాన్ని ఇంట్లో మనం చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా అవసరం లేదు.
హ్మ్.
ముందు ప్రాథమికంగా మనం పూజ చేసినప్పుడు ఫోటో అలవాటు చేసుకుంటాం, తర్వాత విగ్రహం అలవాటు చేసుకుంటాం, తర్వాత మనం మనస్సులోనే ప్రతిష్ఠ చేసుకుంటాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని.
హ్మ్.
చేసుకొని మనము ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనము ఏమి చేస్తామండి? పూజ అంటే ఏంటి? పసుపు వేయడం, కుంకుమ వేయడం, పువ్వులు వేయడం, అరటిపళ్ళు పెట్టడం, ఇదే కదా ఆ పూజ అంటే. దానికి ఏదో
అంటే ఆయనకి స్పెషల్‌గా అన్న ప్రసాదం నచ్చిన ప్రసాదం కందులు.
కందులు కందులు ఉడకబెట్టి పెట్టాలి. హ్మ్. కందిపప్పు చారు, కందిపప్పు అన్నం ఇవన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టం.
హుహుహు. హ్మ్. ఓకే.
ఆయన భక్తులకి అన్నదానం కనుక చేసినట్లయితే ఫుల్ సంతోషపడతాడు కందిపప్పు చారుతో.
హ్మ్. హ్మ్.
అందుకనే నువ్వు ఏ ఊరెళ్ళు, ఏ దేశం వెళ్ళు పప్పు చారు లేని కూర ఉండదు.
హ్మ్.
ఎందుకని? కందులు అధిపతి.
ఓకే.
ప్రతిరోజు కందులు వేసుకుంటారు. నువ్వు మిగతా పెసలు పెసలపప్పు చారు తక్కువ మంది కాస్తారు.
హ్మ్. అవును. అవి ఓన్లీ సమ్మరు అలాంటప్పుడే.
మిగతా చారులు కానీ కేవలం కందిపప్పు.
హ్మ్. హ్మ్.
అందువలన మంచిగా కుజుడు యొక్క అనుగ్రహం రావాలంటే అందుకే కందుల దానం ఇమ్మంటాం.
ఇప్పుడు ఒక మంత్రం చాంటింగ్ చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది.
ఇలా ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఇదే మంత్రం.
శరవణ. ఓకే. హ్మ్. హ్మ్.
శరవణ భవం చాలా తమిళనాడులో నువ్వు చూస్తే నాలుగుకి ఇలా గుచ్చేసుకుంటారు త్రోలాన్ని.
హ్మ్. హ్మ్. అవునండి. చూసా. చూసా.
అది అది నిజంగానే గుచ్చుకుంటున్నారు, సరదా గుచ్చుకుంటున్నారు నేను చూసేవాడిని.
లేదు.
నేను గుచ్చేసుకుంటారు, నొప్పే రాదు వాళ్ళకి, రక్తం రాదు, ఏంటో విచిత్రం అనమాట.
నిజంగానే కదా! అవును. అవును.
కాబట్టి ఆ అదొక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిప్పులు తొక్కుతారు.
నిజమేనా అది? హ్మ్. హ్మ్. తొక్కుతారు.
మరి ఇవన్నీ ఎందుకు చేసేస్తారు? మూఢభక్తి. తమిళనాడు అంటే మూఢభక్తి, మనం చెప్పినా వినరు.
హ్మ్.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం కూడా ఆ గ్యాంగ్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి మొత్తం సౌత్ అంతా మనం మెంటల్, మనం మురుగన్ బ్యాచ్ అనమాట.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం వినాయకుడు అని ఇలాగని పూజల్లో డిఫరెన్స్ ఉంటుంది.
రైట్.
ఆ వినాయకుడే సుబ్రహ్మణ్యేశ్వరుడు, సుబ్ర రుద్రగణాలన్నీ వినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివశక్తి శివుని కుమారుడు అన్నారు అందుకే ఆయన.
హ్మ్.
కాబట్టి ఎవరికైతే ఈ యొక్క బాధలు, పిల్లలు లేవు, పెళ్ళిళ్ళు అవట్లేదు, పెళ్ళ మొగుడు లేచిపోయాడు మళ్ళీ తిరిగి రావాలి అనుకునేవాడు దూరం అయిపోయాడు, రకరకాల సమస్యలు, ఎనీ సమస్యలకి ఒకటే సింగిల్ పరిష్కారం, ఒక్క శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మంగళవారం నాడు చక్కగా చిమ్మిలి నైవేద్యం పెట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
బెల్లాన్ని, తర్వాత ఈ యొక్క నువ్వుల్ని మనం పెట్టి పుట్ట దగ్గర పెట్టి ఆ పుట్ట మట్టిని కనుక బొట్టు పెట్టుకున్నట్లయితే పోయిన ఎంతో దూరం పోయినటువంటి వాడు కూడా భర్త తిరిగి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళంతా ఆ జ్యోతిష్కుడికి, ఈ జ్యోతిష్కుడికి, ఆ మంత్రగాడికి, ఈ మంత్రగాడికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జాయ్ మురుగన్ అని ఇంట్లోనే కనుక చేసుకుంటే బ్రహ్మాండంగా మీకు అన్ని పనులు పూర్తయిపోతాయమ్మా.
అద్భుతం. హ్మ్.
అపర కుబేరుని చేస్తాడు, వందల ఎకరాలు ఇస్తాడు, అందులో డౌటే లేదు.
రైట్.
అమెరికాలో చెప్పులు కూడా లేనటువంటి వాళ్ళు వెయ్యి ఎకరాలు కొన్న వాళ్ళు.